Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 3వ తేదీ ఫిబ్రవరి నెల కాదండి, మార్చి నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పొచ్చండి. జస్ట్ 5,000 డిఫరెన్స్తో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు అయితే ఏమాత్రం లేవు అని చెప్పొచ్చు, అంటే తక్కువ క్వాలిటీలు ఉన్నాయి అని చెప్పొచ్చు. అందులోన అతి భారీ ఎండల కారణం చేత కాయ మెత్తబడి సో ఇలాంటి టమోటాలు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 13,500 బాక్సులు అండి. 13,500 బాక్సెస్ వచ్చింది. అండ్ ఇక్కడ కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.